Hi hello welcome to our channel. So Devara movie twenty seven September release అయింది. ఇప్పుడు దాకా సెవెన్ డేస్ కంప్లీట్ చేసుకుంది. అన్ని చోట్ల blockbusters, break even points అన్ని చోట్ల కూడా క్రాస్ చేసింది. సో ఎంతో గొప్ప ప్రభంజనాన్ని కంప్లీట్ చేసుకుందనే చెప్పాలి. సో దేవరా లిస్ట్లో ఎన్ని వండర్స్ చేరాయి, ఎన్నిటిని క్రాస్ చేసి బ్రేక్ ఈవెన్ పాయింట్గా నిలిచింది, ఎన్ని రికార్డులు సృష్టించిందో ఇప్పుడు తెలుసుకుందాం. సో దేవరా మూవీ గురించి ఎవ ఎంతలా అయితే వెయిట్ చేశారో, వెయిట్ చేసినందుకు అంతగానే అదొక లైక్ ఒక వండర్ క్రియేట్ చేసిందని చెప్పాలి. జస్ట్ మిక్స్డ్ టాక్తోనే కొన్ని కోట్లు కొలగొట్టింది. సో దేవరా దేవరా RECORDS ఏమేమి నమోదు చే నమోదు చేసింది, ఎలాంటి రికార్డ్స్ని తన ఖాతాలో వేసుకుంది?
సో దేవరా సినిమా ఇప్పటికీ రిలీజ్ అయ్యి మనకి six Seven days అవుతుంది.
Seven days.
సో ఈ సెవెన్ డేస్గా ఈ సినిమా చాలా RECORDS, చాలా యూనిక్ RECORDS క్రియేట్ క్రియేట్ చేసిందని చెప్పేసి అనుకోవాలి. ముఖ్యంగా సిక్స్ ఇయర్స్ తర్వాత ఎన్టీఆర్ గారి సోలో సినిమా కావడంతో ఆడియన్స్ అందరూ బాగా దీన్ని ఓన్ చేసుకున్నారు. సో ఒకసారి ఒకసారి ఇది ఏమేమి RECORDS క్రియేట్ చేసింది అనేది మనం డీటెయిల్గా గమనిస్తే day one one seventy two crores collect చేసింది ఏపీ తెలంగాణలో నాన్ ఆర్ఆర్ఆర్, అది కూడా మిక్స్డ్ టాక్తో ఈ రేంజ్ కలెక్షన్స్ అంటే ప్యూర్ ఎన్టీఆర్ గారి బాక్స్ ఆఫీస్ స్టామినా అని చెప్పేసి అనుకోవాలి. దాని తర్వాత మా మనం మాట్లాడుకుంటే ఇప్పటి వరకు నాలుగు వందల ఇరవై కోట్లు కలెక్ట్ చేసింది వరల్డ్ వైడ్గా, అంటే అది కూడా టూ పాయింట్ ఫైవ్ రేటింగ్తో. ఒక తెలుగు సినిమా టూ పాయింట్ ఫైవ్ రేటింగ్తో తెలుగు సినిమా చరిత్రలో నాలుగు వందల ఇరవై కోట్లు కలెక్ట్ చేయడం అనేది అదొక రికార్డు. సో ఇక్కడికి రెండు RECORDS అయినాయి.
అవును,
ఇంకొక రికార్డు ఉంది, ఓవర్సీస్లో ఇప్పటి వరకు సిక్స్ మిలియన్ కలెక్ట్ చేసింది, అంటే ఆల్ టైమ్ టాప్ ఫైవ్ ఫిలిమ్స్లో దేవరా కూడా ఉంది, స్టిల్ రన్నింగ్.
దేవరా కూడా ఉంది.
అది కాకుండా కర్ణాటకలో ఇప్పటి వరకు ఇరవై ఎనిమిది కోట్లు కలెక్ట్ చేసింది. కర్ణాటకలో తెలుగు సినిమాల్లో ఆల్ టైమ్ టాప్ ఫైవ్గా నిలిచింది. సో ఇంకా స్టిల్ రన్నింగ్లోనే ఉంది, దసరా సెలవులు ఉన్నాయి, అది కూడా అడ్వాంటేజ్ అవుతుంది, అదొక రికార్డు. అలాగే హిందీ డబ్ సినిమాల్లో టాప్ ఫైవ్లో ఉంది మన పుష్ప కానీ లేకపోతే ట్రిపుల్ ఆర్ కానీ బాహుబలి కానీ. సో ఈ వరుసలో దేవర కూడా నిలిచింది హిందీ హిందీ రీజన్లో డబ్డ్ సినిమాల్లో ఇది కూడా ఉంది. సో ఇది ఒక రికార్డ్ అని చెప్పేసి అనుకోవాలి. అంటే మిక్స్డ్ టాక్స్తో ఇన్ ఇన్ని ఒక మిక్స్డ్ టాక్తో ఇన్ని RECORDS క్రియేట్ చేయొచ్చా అని చెప్పేసి ఎన్టీఆర్ దేవరా సినిమా మరొకసారి నిరూపించింది. సో ఖచ్చితంగా దీని తర్వాత వచ్చేటువంటి వార్ టూ మీద ఎక్స్పెక్టేషన్స్ చాలా భారీగా ఉన్నాయి. ఒక హవోక్ టైప్ ఆఫ్ కలెక్షన్స్ ఖచ్చితంగా ఓవరాల్ ఇండియా మొత్తం కూడా హోల్ ఇండియాలో నెక్స్ట్ లెవెల్ ఆఫ్ ఓపెనింగ్స్ కానీ వీకెండ్ కలెక్షన్స్ కానీ లాంగ్ రన్ కానీ ఒక రేంజ్లో ఉంటాయి అనడంలో ఎటువంటి ఆశ్చర్యం లేదు. అంటే వీకెండ్కే వెయ్యి కోట్లు కలెక్ట్ చేసేసిన ఆశ్చర్యపోవసరం లేదు, ఎందుకంటే అటువంటి కాంబినేషన్.
ఇంకా దసరా హాలిడేస్ కూడా ఇప్పుడే స్టార్ట్ అయినాయి. థర్టీన్త్ అయ్యేసరికి ఇంకెలా ఏ రేంజ్లో ఉంటుందన్నది మనకి అసలు చెప్పాలంటే ఊహించలేకపోతున్నాం, దాని రికార్డ్ ఎలా ఉండబోతుందో కూడా.
అవును.